హాయ్ అండి, hello, welcome back to my channel. ఇది ఏంటో చూస్తున్నారు కదండి, చేపల పులుసు పెట్టాను. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది మా గోదావరి జిల్లా స్పెషల్ అండి, పండుకప్ప చేపల పులుసు. ఇదిగోండి ఎంత బాగుంటుందంటే మామిడికాయ వేసి కనుక పెట్టుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. కూర అయితే టేస్ట్ అయితే అదిరిపోయింది. మరి నేను చూపించిన ప్రాసెస్లో అయితే మీరు వండేసండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇదే ఈ చేప పులుసు పెట్టానండి. పులుసు అంటే చింతపండుతో కాదు, పులుసు వెరైటీగా పెట్టాను. చాలా అంటే చాలా బాగుంది కూర. ఇది పండుకప్ప, ఇది శుభ్రంగా చేయించేసి కడిగేసి మనకి కావలసిన సైజులో ముక్కలైతే కొట్టించేసామండి. ఈ చేప అయితే ఫ్రైకి అయితే బాగుంటుందని తెప్పించాము. ఇది ఫ్రై చేయాలి, నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను ఈ చేప ఫ్రై. ఆ చేప పేరు అయితే నాకు తెలియదు, మీలో ఎంతమందికి తెలుసా ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఫ్రెండ్స్ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం, ఇంకా ఆలస్యం చేయకుండా. సో ఇక్కడ చూసారు కదా, నేను చూపించిన పండుకప్ప చేపలను అయితే శుభ్రంగా కడిగేసి చేయించేసి కడిగేసి ముక్కలైతే పక్కన పెట్టుకొని ఉంచుకున్నానండి. ఈ మాత్రం సైజు ముక్కలైతే కట్ చేసేసారు. సో ఇంకా ఇవి పసుపు ఉప్పు వేసేసి బాగా కడిగేసానండి. ఇప్పుడైతే ఒక పాన్ పెట్టుకున్నాను. వెడల్పాటి పాన్ ఉండాలండి. మనం ఎప్పుడు కూడా చేపల కూర చేసినప్పుడు ఇలా వెడల్పుగా కొంచెం మందంగా ఉన్న పాన్ అయితే మనకి చేపలు అనేవి దగ్గరగా అవ్వకుండా మనకి పీస్ పీస్లా వస్తాయి. అదే ఏదో చిన్న పాన్లో పెట్టడం వల్ల ఏంటంటే మనకి ముక్క అనేది పాన్ కంటుకుపోతుంది. మనం తీసి వేసుకునేటప్పుడు మనకి పొడుం పొడులా రాలిపోతుంది. అలా కాకుండా ఇలా వెడల్పాటి బాండి పెట్టుకుంటే చక్కగా కూర అనేది బాగుంటుంది. ఇప్పుడు నేను కూరకు సరిపడగా ఆయిల్ అయితే హీట్ చేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పచ్చిమిర్చి అయితే వేస్తున్నానండి. ఒక 5-6 పచ్చిమిర్చికే వేసేసుకోవాలి. నాన్ వెజ్ కూరలు చేసినప్పుడు పచ్చిమిర్చి అనేది ఒక 2 ఎక్కువ వేసుకుంటేనే కూర అనేది టేస్ట్గా ఉంటుంది. ఇక్కడ నేను మీడియం సైజ్ ఆనియన్స్ అయితే ఒక 4 తీసుకున్నాను. 4 తీసుకుని వాటిని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నానండి. ఇప్పుడు ఆనియన్స్లోనే నేను జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా యాడ్ చేసేసుకున్నాను. ఇక జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే మనం ఆనియన్స్ మొత్తం మగ్గేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. సో చూస్తున్నారు కదా, ఇక్కడ క్రిస్టల్ సాల్ట్ కూడా వేసేసుకున్నా పర్వాలేదండి, మనకి ఆనియన్స్ అనేవి తొందరగా మగ్గుతాయి. ఇక్కడ నాకు ఆనియన్స్ అయితే గోల్డెన్ కలర్ అయితే వచ్చేసాయండి. ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా కడిగి పక్కన పెట్టుకున్న పీస్ ముక్కలను అయితే ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఒకటి ఒక్కొక్కటిగా వేసుకుంటున్నాను, సెపరేట్ సెపరేట్గా, అంటే అన్నీ వేసేసుకున్నానండి. ఇలా వేసుకున్నాను కదా. ఇప్పుడు మనం ఇందులో కూరకు సరిపడగా కారం అనేది యాడ్ చేసుకోవాలి. సో చూసారు కదా, నాన్ వెజ్ కూరలు అనేసరికి కొంచెం స్పైసీగా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది కదా. కొంచెం కారం అనేది ఎక్కువ యాడ్ చేస్తున్నాను. అందులో ఒక పులుసు అన్నాను కదా, కారం కూడా ఇంకొంచెం ఎక్కువే పడుతుంది. అలాగే చిటికెడు పసుపు ఇవన్నీ వేసేసాను. నాకైతే ఇక్కడ 3 స్పూన్స్కి అయితే కారం అయితే పట్టేసింది. ఇప్పుడు మనం గరిటతో కాకుండా ఇలా క్లాత్ పెట్టి బాండీని ఇట్లా కుదుపుకోవాలి. ఇలా కుదిపిన తర్వాత మనం వాటర్ అనేది తక్కువే వేసుకోవచ్చండి. ఎందుకంటే చేప అనేది తొందరగా ఉడుకుతుంది కదా. సామెత చెప్పేది మా అమ్మ, మా అమ్మమ్మ చెప్పేదండి నాకు సామెత, చేప ఉడికి చెడింది కూర, మటన్ ఉడక చెడింది కూర అని చెప్పేసి అనేవారు పెద్దలు. అలాగా వాటర్ అనేది తక్కువ వేసుకొని ఉడకబెట్టుకోవాలి. ఇలా మనం చూసారు కదా, ఈ విధంగా వాటర్ అయితే సరిపోతుంది. ఇప్పుడు నేను ఇందులో మామిడికాయ అండి సన్నగా ముక్కల కింద కట్ చేసుకోవచ్చు, లేకపోతే తురుముకొనైనా వేసుకోవచ్చు. నాకైతే ఒక మామిడికాయ అయితే పట్టేసింది పులుపుకి. మనం ఇలా సగం ఉడికిన తర్వాత మామిడికాయ ముక్కలను అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. అప్పుడే కూర అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు మామిడికాయ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేసుకోవచ్చు, కానీ మామిడికాయ వేయటం వల్ల మనకి చాలా అంటే చాలా టేస్ట్గా ఉందండి కూర అయితే. నాకైతే బాగా నచ్చేసింది. మరి మీ అందరికీ నచ్చుతుందని అయితే అనుకుంటున్నాను. ఇంకండి అలాగే ఒక స్పూన్కి ధనియాల పౌడర్ అయితే వేసాను. అండ్ అలాగే గరం మసాలా ఉంటుంది కదా, గరం మసాలా పౌడర్ కూడా ఒక స్పూన్కి అయితే వేసేసుకున్నాను. ఇవన్నీ వేసేసిన తర్వాత మనం ఎందుకంటే ఈ ముక్క కూడా మామిడికాయ ముక్క కూడా ఉడకాలి కదా, తురుము అయితే పెద్ద ఉడకనవసరం ఉండదు, అది ఇది వేయగానే మనకు ఉడికిపోతుంది. ఇక్కడ పీసులు కాదా, ఈ మామిడికాయ ముక్కలు కూడా ఉడకాలి కదా అని చెప్పేసి ఇంకా వాటర్ ఉండగానే యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు మనం వేసేసిన మసాలా ఇవన్నీ కూడా కొంచెం దగ్గరగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇలా చూసారు కదా, దగ్గరగా అయితే వాటర్ అయితే దగ్గరగా అయిపోయింది. ఇప్పుడు సన్నగా తరిగిన కొత్తిమీరని కూడా ఇందులో యాడ్ చేసేసుకుంటున్నాను. ఇంకా టేస్ట్ అయితే అద్దరిపోద్దండి. ఒకసారి మీరు కూడా మామిడికేసి ఈ పండుకప్ప చేప ఎగిరి పెట్టండి, సూపర్ ఉంటుంది. ఇక వంట రాని వాళ్ళు కూడా ఎవరైనా సరే చిన్నపిల్లల కాడి నుంచి పెద్ద పిల్లల దాకా చాలా ఈజీగా చేసేయచ్చండి. చూసారు కదా, మనం ఇలా వెడల్పాటి బండి పెట్టుకున్నాం కాబట్టి మనకి సెపరేట్గా ఏ పీస్కి ఆ పీస్ అయితే ఉన్నాయి. సో మామూలుగా చిన్న బాండి పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి ముక్కలు అనేవి ఇరిగిపోతాయి. ఇలా సెపరేట్గా పీసులు అయితే బాగా వస్తాయి కదా. సో కూర అయితే రెడీ అయిపోయింది. ఇంక వేడి వేడి అన్నంలో వేసుకొని సర్వ్ చేసుకొని తింటే కొంచెం పుల్లగా, కొంచెం కారంగా, కొంచెం స్పైసీగా చాలా అంటే చాలా బాగా కుదిరిందండి పండుకప్పు చేపల ఎగురు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్.